ఉత్తర భారతదేశంలో ఎంతో నిష్ఠగా జరుపుకునే చట్ పూజ కార్యక్రమాన్ని సోమవారం కంచిలి మండల కేంద్రంలోని మఠం చెరువులో సందడిగా జరుపుకున్నారు. ఇందులో భాగంగా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా భక్తులు అధిక సంఖ్యలో చేరుకుని మఠం చెరువులో పవిత్ర స్నానం ఆచరించారు. చెరుకు గడలను నీటిలో నిల్చోబెట్టి ప్రదక్షిణలు చేస్తూ ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మంగళహారతులు అందజేసి తీర్థప్రసాదాలు స్వీకరించారు. దీంతో కంచిలి మఠం చెరువు వద్ద ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఈ కార్యక్రమంలో బుడ్డెపు కామేశ్ రెడ్డి, బీహారీలు, మార్వాడీలు, స్థానికులు పాల్గొన్నారు.
इधर यहाँ।